అందరికీ నమస్తే. sudhamurthy గారి కథల సంకలనం తడియారిన సంతకాల నుంచి మరొక మంచి కథ. శీర్షిక విశ్వప్రేమ. రచన తపన్ ముఖర్జీ గారు. తెలుగు అనువాదం శ్రీ అరుణ గారు. నాన్నది ప్రైవేటు మెడికల్ కంపెనీలో ఉద్యోగం. బెంగాల్లోని రాణీగంజ్లో పెద్ద బంగ్లాలో మా నివాసం. కంపెనీ అధికారులందరికీ విడివిడిగా ఒకే ప్రాంగణంలో బంగళాలు. అంత పెద్ద ప్రాంగణంలో ఓ మూలకు మా ఇల్లు. మా గోడను ఆనుకునే ఆఫీసర్స్ క్లబ్. బ్రిటిష్ కాలపు ఎత్తైన పైకప్పులతో ముందు విశాలమైన వరండా, చుట్టూ పచ్చటి గడ్డి, అందమైన పూల చెట్లు, పొడవాటి పెద్ద పెద్ద చెట్లతో కాంపౌండ్ అంతా ఒకటే కళకళ. నిత్య పచ్చదనంతో అలరారే చెట్టు చేమలు, బోలెడన్ని పక్షులు, జంతువులు, ఉడతలకు కూడా ఆవాసాలు. అశ్వత్థ వృక్షంపై కొన్ని కొండెంగలు కూడా చేరిపోయాయి. మా రోజువారీ జీవితంలో అవన్నీ భాగమే. చిన్న గింజను ఒలుచుకుని తినటంలో ఉడత చూపే సామర్థ్యం, ఏ ఇంజనీరింగ్ తెలియకున్నా నైపుణ్యంతో చిన్నారి పక్షులు గూళ్ళు కట్టే అద్భుతాలను ఆశ్చర్యంతో పూర్తిగా ఆస్వాదించిన అదృష్టవంతుణ్ణి నేను. ఇలా చిన్నతనంలో ఎదురయ్యే కొన్ని సంఘటనలు జీవితాంతం మనపై ముద్ర వేస్తాయి, మన జీవితాన్ని ప్రభావితం చేస్తాయి కూడా. ఓ శనివారం సాయంత్రం నాకు అలాంటి ఘటనే ఎదురైంది. భగవంతుడి జీవసృష్టిలోని అద్భుత కోణం నా ముందు ఆవిష్కృతమైంది. అవి దసరా నవరాత్రుల పూజ సెలవులు. అందరిలాగే సెలవుల్లో బోలెడన్ని పిల్లల కథలు, మ్యాగజైన్లు చదవటానికి నాకు అవకాశం కలిగింది. ఓ రోజు మధ్యాహ్నం భోజనం కాగానే అమ్మ, నాన్న, చెల్లి చిన్నగా కునుకు తీశారు. నేనేమో కథల పుస్తకంతో కుస్తీ పడుతూ సాహసగాథ మొదలుపెట్టాను. అమ్మా నాన్నల గురక, మధ్య మధ్యలో వసారాలోని పిట్టల కిచకిచలు, కాకుల కావుకావులు తప్పిస్తే పెద్దగా ఆటంకం లేకపోవటంతో తొందరగానే కథలో లీనమయ్యాను. ఉన్నట్టుండి వీధిలో కుక్కలన్నీ ఒకేసారి గట్టిగా అరవటం మొదలెట్టాయి. పాపం ఏదో పందిని చుట్టుముట్టినట్లున్నాయని పెద్దగా పట్టించుకోలేదు. కానీ అంతలోనే కాకులన్నీ కూడా ఒకేసారి కావు కావుమంటూ ఆ గోలకు తోడయ్యాయి. అంతేకాదు, కుక్కల అరుపులు అంతకంతకు దగ్గరవటంతో పుస్తకం పక్కన పడేసి ఆసక్తితో ఏం జరుగుతుందో చూద్దామని ఒక్కసారిగా వరండాలోనికి వెళ్ళాను.
క్లబ్ హౌస్ పైకప్పుపై దారుణమైన దృశ్యం కనిపించింది. ఒక మగ కొండెంగ, బహుశా ఆ సమూహానికి లీడర్ కావచ్చునది, బుజ్జి కొండెంగను పట్టుకుని నిర్దాక్షిణ్యంగా కొరుకుతోంది. చంపేయాలని చూస్తోంది. తమ ఆగర్భ శత్రువును పైకప్పుపై చూసి కుక్కలు మొరుగుతూ ఉంటే కాకులేమో గోల పెడుతూ గుంపుగా పైన చక్కర్లు కొడుతున్నాయి. తల్లి కొండెంగతో పాటు మిగిలిన కొండెంగలన్నీ పక్కనున్న ఇళ్ల పైకప్పులపై నిస్సహాయంగా కూర్చుని బుజ్జి కొండెంగను జాలిగా చూస్తున్నాయి. బలమైన మగజంతువు మరో మగజంతువును తమ గుంపులో బ్రతకనివ్వదని ఎక్కడో చదివింది గుర్తుకొచ్చింది. క్షణమైనా ఆలస్యం చేయకుండా ఓ పెద్ద కట్టితో పాటు రాయి తీసుకుని ఆ క్రూర కొండెంగను బెదిరించే ప్రయత్నం చేశాను. కానీ అది దాడిని ఏమాత్రం పట్టించుకోలేదు. దాంతో మరిన్ని రాళ్లు విసిరాను. నాకు కుక్కల అరుపులు తోడయ్యాయి. ఇలా అన్ని వైపుల నుంచి దాడి మొదలవటంతో మగ కొండెంగ ఏం చేయాలో అర్థం కాక ఆ చిన్నారిని ఏటవాలుగా ఉన్న వరండా పైకప్పు నుంచి వదిలేసింది. చూస్తుంటే బుల్లి కొండెంగ చచ్చిపోయినట్లే అనిపించింది. అది ఎలాంటి చలనం లేకుండా పైకప్పు నుంచి కిందకి జారుతూ ఉంటే క్రింద ఉన్న కుక్కలన్నీ మంచి ఆహారం దొరకబోతుందన్న సంతోషంతో గుమిగూడాయి. కర్రతో వాటన్నింటినీ దూరంగా నెట్టి పైకప్పు చూరు దగ్గరే దాని పొడవైన తోక పట్టుకుని పిల్ల కొండెంగను ఒడిసి పట్టేసుకున్నా. కదలిక లేకుండా నిస్త్రాణంగా కనిపించిందది. అంతకు ముందటి నా అనుమానమే నిజమైంది. అది మగ కొండెంగే. ఇంతలో ఇంట్లో వాళ్లతో పాటు చుట్టుపక్కల వాళ్ళు కూడా కొంతమంది గుమిగూడారు నా సాయాన్ని చూసేందుకు. చిన్నారి కొండెంగను తీసుకెళ్ళి ఇంటి వెనకాల కోళ్లగూడులో ఉంచాను. పాపం ఒంటి నిండా గాయాలే, రక్తం కారుతోంది. అది ఇంకా కదలట్లేదు. నాన్నొచ్చి దెబ్బలు కడిగి కాస్త మందు పెట్టి కట్టుకట్టాడు. కొద్దిసేపటికి మెల్లగా కదలిక కనిపించటంతో అమ్మయ్యా అని ఊపిరి పీల్చుకున్నా. చల్లటి నీళ్లు చల్లటంతో కొద్దిసేపటి తర్వాత లేచి కూర్చుంది. షాక్తో చిగురుటాకులా గజగజ వణుకుతోంది. గోళీకాయల్లాంటి కళ్ళల్లోంచి నీరు కారుతుంటే భారీ దెబ్బ తర్వాత మనం ఎలా ఏడుస్తామో అలా ఏడవటం మొదలెట్టింది. తొక్క తీసి అరటిపండు ఇచ్చాను. వణుకుతున్న చేతులతోనే తీసుకుని తినచ్చా వద్దా అన్నట్లు మెల్లగా తినసాగింది. ఇక దీన్ని ఎలాగైనా కాపాడాలని నిర్ణయానికి వచ్చేశాను. ఇంతలో నన్నెవరో తీక్షణంగా గమనిస్తున్నట్లు అనిపించి వెనక్కి తిరిగాను. మా వంటింటి పైకప్పుపై కూర్చుని తల్లి కొండెంగా నా ప్రతి చర్యను గమనిస్తోంది. బిడ్డకు అపాయం తప్పిందని గుర్తించినట్లుంది.
బుజ్జి కొండెంగ తల్లి రాకను గుర్తించిందో ఏమో, ప్రేమతో బాధతో ఏడుపు ఎక్కువ చేసేసింది. దాంతో తల్లికి దారిస్తూ నేనక్కడి నుంచి పక్కకు తప్పుకున్నాను. క్రిందికి దిగొచ్చిన తల్లి కొండెంగ ఆతృతతో ఆప్యాయంగా కొడుకును చేతుల్లోనికి తీసుకుంది. వంటినంతా పరీక్షించి చూసి గుండెలకు హత్తుకుంది. చిన్ని కొండెంగ కూడా భయం వీడి అమ్మ ఒడిలో ఒదిగిపోయి సేద తీరింది. కాసేపటిదాకా అలాగే బిడ్డను ఒళ్ళో పెట్టుకుని అటూ ఇటూ చూస్తుందా తల్లి. బహుశా మళ్ళీ దాడి నుంచి తన బిడ్డనెలా కాపాడాలా అని ఆలోచిస్తుందేమో. బిడ్డ పొట్టకు వేలాడుతూ ఉంటే ఒక్కసారిగా మళ్ళీ వంటగది పైకప్పు పైకి ఎగిరింది. క్రూరమైన కొండెంగ ఎక్కడా లేదని నిర్ధారించుకున్నాక వెళ్ళిపోయింది. ఆ తల్లి బిడ్డల కలయికను చూశాక రెండు జీవుల మధ్య భావప్రసారం, పరస్పర నమ్మకంపై నాలో విశ్వాసం పెరిగింది. మనోతంత్రులు సరిగ్గా మీటితే ఏ బంధమైనా అనుబంధం అవుతుందనిపించింది. మనిషి జంతువుల మధ్య తిండి ఒకటే భావమాధ్యమం కాదని తల్లి కొండెంగను చూస్తే అర్థమైంది. నమ్మకము, ఆప్యాయత, అవగాహన మనిషి జంతువుల మధ్య కీలకమే. 55 ఏళ్ల క్రిందటి నాటి ఆ సంఘటన నా చిన్ని జీవితంలో జీవులతో బంధాన్ని సుమధురం చేసింది. ముట్టడానికి వెళితే చాలు ముడుచుకుపోయే టచ్ మీ not మొక్కైనా, చిన్న పాము పిల్లైనా, పొదల్లో కనిపించని తిండిని వెతికే బుజ్జి పిట్టైనా, ఏదైనా ప్రతి ప్రాణి నాకు ఆనందాన్ని పంచిపెట్టాయి. 70ల్లో పడ్డ చిన్నప్పటి చిట్టి కొండెంగ నా గుండెల్లో మరిచిపోలేని గుర్తుగా మిగిలిపోయింది. సమాప్తం. కథ విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ బాక్స్లో ప్లేలిస్ట్లో లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.